కమలాపూర్ మండల కేంద్రంలోని కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో సీతారామ కళ్యాణ మహోత్సవాలు ఏప్రిల్ 2వ తేదీ నుండి 15వ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఏప్రిల్ 6వ తేదీన శ్రీ రామనవమిని పురస్కరించుకుని స్వామివారి కళ్యాణం నిర్వహిస్తారు. 11వ తేదీ ఆలయం చుట్టూ బండ్లు తిరుగుబాటు కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. చివరి ఘట్టం అయిన 15వ తేదీన పెద్దరథం జాతరతో కార్యక్రమం ముగుస్తుంది. పెద్దరథంను పనుగట్ల నుండి స్థానిక రామాలయం వరకు ఊరేగింపు నిర్వహిస్తారు. అదే రోజు భక్తులు స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారని తెలిపారు. స్వయంభుగా వెలిసిన సీతారామచంద్ర స్వామిని కోరుకున్న కోరికలు తీర్చే కొంగు బంగారమై ఉంటాడని పేర్కొన్నారు. కొన్ని వందల సంవత్సరాల నుండి గుడి మైక్ ద్వారా గ్రామ ప్రజలను మేల్కొలుపుతున్న చరిత్ర కలిగిన దేవాలయం అని తెలిపారు. మండలం నలుమూలల నుండి సుమారు 50,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉందని ఆలయ అర్చకులు రామాచార్యులు, రాఘవేంద్రాచార్యులు తెలిపారు.
భగవద్బంధువులారా, శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవాలయం గ్రామ మండలం కమలాపురం జిల్లా హన్మకొండలో ఇక్కడ స్వామివారు స్వయం వ్యక్తమూర్తి. స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ నెల 2వ తారీఖు నుండి ప్రారంభమై 14వ తారీఖు వరకు కూడా అంగరంగ వైభవంగా జరుగును. స్వామివారికి 6వ తారీఖు నాడు కళ్యాణం జరపబడును సాయంత్రం కాలం. మరలా 11వ తారీఖు నాడు బండ్ల జాతర అనగా స్వామివారి యొక్క దేవాలయం చుట్టూ కూడా వివిధ గ్రామాల నుండి వాహనాలు వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణగా తిరుగుతాయి. అదేవిధముగా 14వ తారీఖున మంగళవారం నాడు పెద్దరథం జాతర అనగా రథోత్సవం, స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగును. చుట్టుపక్కల 22 గ్రామాల నుంచి కూడా జనం వచ్చి స్వామివారి యొక్క రథోత్సవాన్ని తిలకిస్తారు. ఇక్కడి స్వామి కొంగు బంగారమై పట్టిందలా నెరవేరుతుందని చెప్పని ఎంతో ప్రఖ్యాతి చెందిన స్వామి. కావున ఇక్కడ భక్తులందరికీ కూడా స్వామి ఎంతో మహిమలు కలవాడని నమ్మిక. స్వామివారి ఉత్సవాలు 13 రోజులు కూడా జరుగుతాయి. 13 రోజులు కూడా స్వామి ప్రతిరోజు వివిధ వాహన సేవలు జరుగుతాయి. ప్రతిరోజు ఒక వాహనం మీద స్వామి పురవీధుల్లో గ్రామాల్లో తిరుగుతూ ఉంటాడని తెలియజేయడం జరుగుతున్నది.
ఈ సీతారామ దేవాలయంలో మన కమలాపురం వేయించేసిన రామాలయంలోని ఒక కమలాపురం ఊరు ఎట్లా చిన్న గ్రామంలోని ఒక కమలాకరు అని ఊరి కమలాపురం ఊరికి పోయింది. కాబట్టి గడి, రామాలయం, చెరువు, మహావాల్మీకి వెంకట స్థాపించినాడు. ఈ దేవాలయంలో ప్రతి బ్రహ్మోత్సవాల రోజున స్వామివారికి ఊరేగింపు ఒక 9 రోజుల వాహనముల గుర్రం వాహనము, ఏనుగ వాహనము, ఈ రోజున 9 రోజుల వాహనములు తిరగబోను. ఆ రోజున 11 బండ్లు, 15 రోజుల పెద్ద జాతర. కాబట్టి భక్తులు అధికంగా పాల్గొని స్వామివారి కృపంచి తీర్థప్రసాదము స్వీకరణ కోరుతున్నాను.